హరే కృష్ణ. అందరికీ vijayadashami శుభాకాంక్షలు. దీనినే రామచంద్ర విజయోత్సవము అని కూడా అంటారు. ఈరోజు శ్రీరామచంద్రుడు శమీ వృక్షం కింద కూర్చుని ఉండగా, శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు అని అంటాం. ఈ జమ్మి చెట్టు కింద కూర్చుని ఉండగా హనుమంతుడు ఒక శుభవార్తను తీసుకొచ్చాడు. ఏమిటంటే, తాను లంకా నగరానికి వెళ్ళి సీతమ్మ యొక్క జాడను తెలుసుకున్నాననేటువంటి విషయాన్ని ఈనాడే రామచంద్ర స్వామికి హనుమంతుడు తెలియజేస్తాడు. దీన్ని పురస్కరించుకొని శ్రీరామచంద్రుడు ఒక ఉత్సవాన్ని చేసి వెంటనే ఈ లంకపై దండయాత్రకు బయలుదేరతాడు. అది ఈనాటి విశేషం. ఈ సందర్భంగా ఒక చక్కటి విశేషం కూడా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే రావణాసురుణ్ణి రామచంద్రుడు తన బాణంతో కొట్టడం జరిగిందో, ఎప్పుడైతే రావణుడు నేలపై కొరిగి మరణించేటువంటి అవస్థలో ఉన్నాడో, అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుణ్ణి పంపాడు. ఎందుకంటే మరణించబోయేటువంటి వ్యక్తి, అంటే మరణిస్తున్నటువంటి వ్యక్తి నుండి ఉపదేశం తీసుకోవడం అనేది చాలా మంగళప్రదమైనదిగా చెప్పబడింది. ఎందుకంటే సాధారణంగా మరణించే ముందు వ్యక్తి తన యొక్క జీవితంలో ఉన్నటువంటి అనుభవాన్ని అంతటినీ కూడా రంగరించి ఎవరికైనా సరే సలహా ఇస్తాడు. అందుకని వెంటనే రామచంద్రుడు రావణుడి దగ్గరికి వెళ్ళి లక్ష్మణుడిని ఉపదేశాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరాడు. పైగా రావణుడు బ్రాహ్మణుడు కూడా. బ్రాహ్మణుడైనప్పటికీ ఆయన ఒక గొప్ప రాక్షసుడు. ఏమైనప్పటికీ లక్ష్మణుడు వెళ్ళి రావణాసురుణ్ణి తన యొక్క అంతిమ ఉపదేశం ఏమిటని అడిగాడు. దానికి రావణాసురుడు ఏమన్నాడంటే, లక్ష్మణ, నేను పూర్వం స్వర్గానికి మెట్లు నిర్మిద్దాం అనుకున్నాను. కానీ సరైనటువంటి శుభముహూర్తం, తిథి, వార నక్షత్రాలు చూసుకుని ప్రారంభిద్దాం అనుకున్నాను. కానీ ఎప్పుడైతే సీతాదేవిని ఎత్తుకు వెళదాం అనుకున్నానో దానికి మాత్రం ఏమీ ఆలోచించకుండా వెంటనే ఆ కార్యం చేయాలనుకున్నాను. లక్ష్మణ, నేను నీకు ఇచ్చేటువంటి ఉపదేశం ఏమిటంటే, శుభకార్యాన్ని ఎప్పుడూ కూడా పునరాలోచించకుండా వెంటనే చేయి, కానీ చెడు కార్యాన్ని ఎప్పుడూ కూడా వాయిదా వేయి. కానీ నా జీవితంలో నేను శుభకార్యాన్ని వాయిదా వేశాను. అంటే స్వర్గానికి మెట్లు నిర్మిద్దాం అనుకున్నాను, కానీ దాన్ని వాయిదా వేశాను. కానీ చెడు కార్యం అంటే సీతమ్మని ఎత్తుకు వెళ్ళడం అనేటువంటి కార్యాన్ని వెంటనే చేశాను. అందుకే చెడు కార్యాన్ని వెంటనే చేయడం వల్ల నేను నాశనం అయ్యాను. కాబట్టి నేను ఇచ్చే ఉపదేశం ఏమిటంటే, శుభస్య శీఘ్రం, శుభకార్యం చేద్దాం అనుకుంటే వెంటనే చేయి, కానీ చెడు కార్యం చేయాలనుకున్నప్పుడు దాన్ని వాయిదా వేయి అని చెప్పన్నాడు. మరి దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మరి మనకి విలువైనటువంటి మానవ జన్మ లభించింది. మనం హరే కృష్ణ మహామంత్రాన్ని జపించాలనుకున్నా, భగవద్గీత, రామాయణం, భాగవతం ఇత్యాది గ్రంథాలను మనం చదవాలనుకున్నా, వాటిని కొనుగోలు చేయాలనుకున్నా, లేదా మనం ఒక కృష్ణ చైతన్య కార్యానికి మనం ధనాన్ని విరాళంగా ఇద్దామనుకున్నా, ఎలాంటి శుభకార్యం చేయాలనుకున్నా వెంటనే చేయండి. ఎందుకంటే ఈరోజు రామచంద్ర విజయోత్సవం. ఖచ్చితంగా ఈరోజు చేసేటువంటి శుభకార్యాలపై ఆ ప్రభావం ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, శుభస్య శీఘ్రం. హరే కృష్ణ.